హాయ్ అండి, అందరికీ నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలచల్ గ్రామం అండి. మనం ఇందులో పెట్టినవి మొత్తం ఒక ఇరవై ఎనిమిది పుంజుల వరకు ఉంటాయండి టోటల్గా. అయితే మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ కోడి పుంజులు అనేవి మీకు వాట్సాప్లో వీటి యొక్క తప్పిన వీడియోలు, అదే దెబ్బలాట వీడియోలు మీకు పెట్టడం జరుగుతుంది. హాయ్ అని పెడితే పెట్టిన తర్వాత మీరు అవి చెక్ చేసుకోండి, దెబ్బలాటలు చెక్ చేసుకోండి. అందులో మీకు ఏదైనా నచ్చితే మీరు నాకు అది ఆ వీడియో రిటర్న్ పెడితే అది అవైలబుల్గా ఉంటే ఆ టైంలో మనం దాన్ని మీకు ఇవ్వగలమండి. అలాగే ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇందులో మూడు వేలు నాలుగు వేలు రేట్లు ఉన్నవి కోళ్ళు చిన్నగా ఉన్నా సరే మీకు రేట్ ఎందుకు అలా పడుతుందంటే, మేము ప్రతిదాన్ని దెబ్బలాడించి తీసుకొచ్చి మళ్ళీ మేము తిరుగుతాం కాబట్టి వాటికి పడే ఛార్జ్ అండి అది. వాటికి మీకు మూడు వేలు మూడు వేల ఐదు వందలు పెద్ద పెద్ద మోటార్లు రావాలంటే రాదండి. దెబ్బలాట నచ్చితే తీసుకోవడం అంతే, లేదంటే ఇంకా బాగా బలం కావాలనుకుంటే మీకు ఆరు వేలు ఏడు వేలు రేట్లోకి వెళ్ళిపోవాలండి. ఈ రసంగి ఫోటో చూసి మీరు పెద్ద కూడా అనుకుంటారు, పెద్దది కాదు, ట్వంటీ వన్ సైజు. కలర్ బాగుందని తీసుకొచ్చామండి. అలాగే ఎవరికైనా కావాలంటే కలర్స్ బట్టి కొన్ని తీసుకోవాల్సిన కోళ్ళు ఉంటాయి, బలాలు అయితే ఉండవు. మన దగ్గర తీసుకొచ్చిన వెంటనే రీసేల్ చేయడం అనేది జరుగుతుంది. అది ఎందుకు చెప్తామంటే ఎవరైనా సరే ముందు ఫోటో కన్నా అక్కడ మ్యాటర్ ఏం రాసి ఉందో అది చెక్ చేయండి. ఎందుకంటే ఫోటోలో బయట కోడి కన్నా ఫోటో బాగుండొచ్చు, లేదా ఫోటో బాగుండి కోడి ఫోటో బాగోకుండా కోడి బయట బాగుండొచ్చు. అందుకే మ్యాటర్లు కరెక్ట్గా చెక్ చేసుకోండి. అలాగే ఇవి ఎవరికైనా కావాలంటే నా వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి సెండ్ చేసి వీటి యొక్క దెబ్బలాటలు మీకు పెడతాను, చెక్ చేసుకోండి. బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే చూసేస్తారు. అలాగే ఇవాళ మధ్యాహ్నం నుంచి నాకు ఎవరైతే వాట్సాప్ చేశారో వాళ్ళు మళ్ళీ ఇంకోసారి నాకు వాట్సాప్ చేయండి. ఎందుకంటే నాది వాట్సాప్ ప్రాబ్లం వచ్చి ఆగింది, ఆగేటప్పుడు మొత్తం డేటా అంతా పోయింది. అందుకని చెప్పి నాకు ఎవరు మెసేజ్ పెట్టారు అనేది కూడా నాకు తెలియదు, మళ్ళీ రిప్లై ఇవ్వలేదు అనుకుంటారు. నేను ఏంటంటే లేట్ అయినా సరే రిప్లై ఇస్తుంటాను. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందని ఎవరు కూడా ఇది అవ్వక్కర్లేదండి. ఎందుకంటే ఫోన్ స్విచ్ ఆఫ్ ఉన్నా మళ్ళీ వెంటనే ఆన్లో పెడతాను. పెట్టమరి ఇది మీకు అప్పుడే దెబ్బలాడదండి. పెట్టమరి రంగు మీద ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకోండి. అలాగే పెద్ద రేట్లు ఉన్న వాటికి కొద్దిగా డిస్కౌంట్ ఉంటుందండి. చిన్న రేట్లు ఉన్న వాటికి రెండు వందలు మూడు వందల కన్నా ఎక్కువ తగ్గించలేం. ఎందుకంటే ఇవి ఈ కోళ్ళన్నీ మనం గ్యాదర్ చేసి ఫోటోలు తీసి ట్రాన్స్పోర్ట్ చేసి ఇదంతా చేయడానికి ఆ మినిమం ఛార్జ్ అని ఉండే చిన్న కోళ్ళలో. పెద్ద కోళ్ళలో కొద్దిగా, పెద్ద కోళ్ళలో మరీ అంతేం కాదు, ఒక ఐదు వందలు ఆరు వందల వరకు పెద్ద కోడి తీయడానికి అవుతుంది. అలాగే ఎవరికైనా కావాలంటే మ్యాక్సిమం ఫుల్ పేమెంట్ చేసి తీసుకోవడానికి చూడండి. ఎందుకంటే వెయ్యి రెండు వేలు అడ్వాన్స్ పెట్టిన తర్వాత కోళ్ళు మన దగ్గరే ఉంటున్నాయి. వాటిని మళ్ళీ మనం వాళ్ళు వాళ్ళు తీసుకోరు, మనం పంపించకుండా మన దగ్గర ఉంటున్నాయి. దానివల్ల మనకి గాబులు ఫుల్ అయిపోయి ఇబ్బంది అవుతుంది.
మొత్తం ఇవి మొత్తం ఇరవై తొమ్మిది పుంజుల వరకు ఉంటాయండి. ఈ చిన్న ఎందుకు పెడతానంటే చాలామంది అవే బుడ్డగోలు పెడుతున్నావు అంటారు. పెద్ద గోలు మళ్ళీ పెద్ద గోలు కూడా పెడుతుంటాను నేను. బుడ్డగోలు కావాల్సిన వాళ్ళకి అన్నీ పెద్దవి పెడుతున్నావు అని అడుగుతారు. అన్నీ చిన్నవి పెడితే పెద్ద గోలు కావాల్సిన అడుగుతారు. అందుకని అది ఇది ఈక్వల్గా పెడతా ఉంటాను నేను. అది ఆలోచించుకోండి. ఒక్కొక్క ఒక్కొక్క కస్టమర్ ఒక్కోలా ఉంటారు. నేను రెండు సైడ్లు కూడా మనం దాన్ని కవర్ చేసుకుంటూ వెళ్ళాలండి ఛానల్లో. అలాగే ఎవరికైనా మామూలుగా ఇప్పుడు రీసేల్ చేసుకుని ఉంటాం అనుకునే వాళ్ళు మినిమం పది కొంటే వాళ్ళకి మనం రేట్ తగ్గించుకోగలమండి. ఒక్క కోడిపుంజు తీసుకొని రీసేల్ చేసుకుంటాను నాకు ఇవ్వండి అంటే మనం అది చేసేదేం లేదు, అవ్వుతుంది. అలాగే లాంగ్ ఇప్పుడు పూణే, నెక్స్ట్ నాగపూర్ ఇలాగా లాంగ్లు అడుగుతున్నారు. సారీ, నేను ఆల్రెడీ తెలుగులో మాట్లాడుతున్నాను, అర్థం కాదు అక్కడ చూసే వాళ్ళకి. కానీ ఏంటంటే అలాంటి అవుట్ ఆఫ్ స్టేట్ ఏదైనా సరే పది పది అయినా ఉండాలి మినిమము. ఒకటి రెండు అయితే రైల్వే స్టేషన్ దగ్గర మనం చేయలేమంటే చాలా పని అది. అలాగే ఈ కాకినామలి ఫోటోలో మీకు మామూలుగా కనబడుతుందండి, పెద్ద కోడి అండి ఇవి. కాకినామలి, సేతువ, ఇవి మీకు భీమవరం కోళ్ళు అనమాట. అది క్వాలిటీ ఎక్కువ ఉంటుంది మీకు. మీకు దెబ్బలాటలు కూడా అలాగే ఉంటాయి. వీటికి ఈ కోడి ముదిరితే అప్పుడు ఉంటుందండి దీన్ని. మీకు ఇప్పుడు తెలియదు దీని రిజల్ట్. కోడి ముదరాలి, అందుకని రేటు గట్రా ఏం డౌన్ చేయలేదు మనం. ఏంటంటే అది మనం కొన్ని రేటు అందుకే ఎక్కువ పెట్టడం జరిగింది. అలాగే కొందరు ఏంటంటే ఏంటి దీన్ని దెబ్బలాట పెట్టండి అని ఒకదాన్ని పెడతారు, కానీ అది పెట్టడం జరగదండి. ఎందుకంటే వీడియో పెట్టిన రెండు రోజుల తర్వాత అయితే పెట్టగలం, కానీ వీడియో వెంటనే వదిలిన వెంటనే కొన్ని వందల్లో పడిపోతాయండి, వంద నూట యాభై మెసేజ్లు పడిపోతాయి. అటువంటప్పుడు మనం ఒక్కటి సెలెక్ట్ చేసి దెబ్బలాట పెట్టడం అనేది కష్టం. ముందు నేను ఫార్వర్డ్ చేస్తాను, మీకు అర్థం కాకపోతే అప్పుడు మళ్ళీ నేను అడగండి చెప్తాను. ఎందుకంటే వీడియో ఎప్పుడైనా పెట్టినప్పుడు మనం పెట్టిన టూ అవర్స్ వరకు చాలా ఓవర్గా వస్తాయి కాల్స్. అలాగే వీటి యొక్క వాట్సాప్ మెసేజ్ కూడా మనం రిప్లై పెట్టడానికి కూడా టైం సరిపోదు అనమాట, అన్ని పడిపోతాయి రిప్లైలు. అటువంటప్పుడు కొద్దిగా అర్థం చేసుకోండి. వీడియోస్ మీకు ఏమీ రాలేదనుకోండి, అప్పుడు నాకు మెసేజ్లు తక్కువ ఉంటాయి కాబట్టి ఇబ్బంది నాకు లేదు. అది కొద్దిగా వేరే విధంగా అర్థం చేసుకోకుండా మంచిగా అర్థం చేసుకోండి. అలాగే కుర్రోళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న కుర్రోళ్ళు వాళ్ళు, అటువంటి వాళ్ళు కాస్త ఖాళీగా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా బయట దగ్గర కొనుక్కుంటే నా ఛానల్ కన్నా మీకు రేట్ తగ్గుతుంది. ఇక్కడికి వచ్చి మన దగ్గర కొని మీరు ఐదు వందలు ఆరు వందల రూపాయలు వేస్ట్ చేసుకోకండి. మీరు జాబ్ చేసుకుంటూ మీకు కొనుక్కోవడానికి ఖాళీ లేకపోతే నాలాంటి వాడికి లాభం ఇచ్చి కొనుక్కున్నా పర్వాలేదు, అంతే తప్ప మీరు ఖాళీ ఉండి నాకు లాభం అనేది ఇవ్వకండి. అది ఎందుకు చెప్తున్నానంటే మీరు మీకు డబ్బులు అనవసరంగా ఎక్కువైపోతాయి. మీకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒక మూడు వందలు, తర్వాత మా లాభం ఒక ఐదు వందలు ఎక్స్ట్రా పడిపోద్ది. తర్వాత మళ్ళీ మీరు ఎక్కువ రేట్ అయిపోయింది అనుకుంటారు. అది నేను ముందుగానే చెప్తున్నాను. అది మనం ఎందుకు విడివిడిగా చెప్తున్నాం అంటేనండి, ఇప్పుడు చాలా మంది చిన్న చిన్న వాళ్ళు కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలని చూస్తారు. ఆన్లైన్లో బుక్ చేసుకుని ఖచ్చితంగా రేట్ ఎక్కువ పడుద్ది. మన పూర్తి అడ్రస్ వచ్చేసరికి మీకు డిస్ప్లే మీద వస్తుందండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే please subscribe my channel. Thank you all.